భారతీయ సంస్కృతికి యోగా ప్రతీకని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అన్నారు. యోగా మాసోత్సవాల్లో భాగంగా ఉంగుటూరు సామాజిక భవనంలో నిర్వహిస్తున్న యోగాంధ్ర శిక్షణ తరగతుల్లో ఎమ్మెల్యే ధర్మరాజు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ధర్మరాజు యోగాసనాలు వేశారు. ఆపై అభ్యాసకులతో మాట్లాడారు. ధర్మరాజు మాట్లాడుతూ తమ రోజువారీ జీవితంలో యోగాను భాగం చేసుకోవాలని చెప్పారు. తద్వారా సంపూర్ణ ఆరోగ్యానికి బాటలు వేసుకోవచ్చునని అన్నారు. యోగాంధ్రలో ప్రజలు భాగస్వాములు కావాలని కోరారు. కార్యక్రమంలో ఉంగుటూరు గ్రామ సర్పంచ్ బండారు సింధు, ఎంపీడీఓ రాజా మనోజ్, మాస్టర్ ట్రైనర్లు సురేష్, జయలక్ష్మి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం చేయబోయేది తాళ. అలా పూర్తిగా లోపల కొంతవరకు మిగిలిపోతుంది. అంటే బలంగా బయటకు వదలాలి. బయటకు వదిలిన తర్వాత ఒకసారి అందరూ కలిపి చేయండి. కళ్ళు మూసుకోండి.
స్థాయిలోకి వెళ్ళే విధంగా మన అన్ని గ్రామాల్లో కూడా, అన్ని సచివాలయాల్లో కూడా మన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. వాటికి ఎటువంటి ఇబ్బందులు కానీ అక్కడ ఏదైనా ఉంటే ఏదైనా మనకి ఎంపీడీఓ గారికి దృష్టికి తీసుకొస్తే అక్కడ కావాల్సిన మౌలిక వసతులు కానీ అలాంటి అన్నింటిని కూడా ఏర్పాటు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు మీ అందరితో పాటు అంటే నేను ఎప్పుడు కూడా యోగా చేయలేదు. నేను ఈ రోజు నుంచి నేను కూడా ఆ యోగాలో పాల్గొని యోగా కూడా నేను కూడా మీ ద్వారా కూడా నేర్చుకుంటాను. నేర్చుకుని మనందరం కలిసి మన యోగాంధ్ర అనే పదానికి అర్థం చెప్పేటట్టుగా అందరం కూడా యోగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరితో పాటు ఈ రోజు చేయడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరితో పాటు ఎప్పుడూ కూడా నేను కూడా పాల్గొంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. జై హింద్.